Hi friends, welcome to Rocky Tech Info. Friends, ఇది oppo Reno 10 5G. ఈరోజు దీని unboxing and Oppo Reno 11 5Gకి దీనికి అసలు ఏం డిఫరెన్స్ ఉందో ఈ వీడియోలో చూద్దాం. ఇది బేస్ వేరియంట్ 8GB 256GBతో స్టార్ట్ అవుతుంది. ఇది మనకి 33,000కి అవైలబుల్ ఉంది. రెనో 11 వచ్చేసరికి బేస్ వేరియంట్ 8GB 128GBతో స్టార్ట్ అవుతుంది. అది 30,000కి అవైలబుల్ ఉంది. 8GB 256GB మాత్రం 32,000కి అవైలబుల్గా ఉంది. దీనికన్నా ఒక 1,000 తక్కువకి అవైలబుల్గా తెచ్చారు. ముందు దీని అన్బాక్సింగ్ చూద్దాం, తర్వాత 10కి 11కి ఏం డిఫరెన్స్ చేశారో చూద్దాం. రెనో 10 బాక్స్ అయితే ఇలా ఉంది. బాక్స్ డౌన్ సైడ్ దీని ప్రైస్ 38,999 రూపాయలు అని మెన్షన్ చేశారు. ఇంకా బాక్స్ లో వచ్చే కంటెంట్స్, మిగిలిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. బాక్స్ కి సీల్ అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే నేను ice blue colour 8GB 256GB variant అయితే తీసుకున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా బాక్స్ ఓపెన్ చేసేద్దాం. బాక్స్ లో first user manual, SIM ejector pin, next protective sticker and transparent case provide చేశారు. ఈ స్టిక్కర్స్ ని నేను కొత్తగా చూస్తున్నాను. ఇదివరకు ఏ మొబైల్లోనూ ఇలాంటివి ప్రొవైడ్ చేయలేదు. ఇది మొబైల్ కు ఉన్న హోల్ ని ప్రొటెక్ట్ చేయడానికి ఈ స్టిక్కర్స్ ని ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మొబైల్ ఉంది. దీని మీద కొన్ని స్పెక్స్ ని మెన్షన్ చేశారు. దీన్ని పక్కన పెట్టేద్దాం. బాక్స్ లో ఇంకేమున్నాయో చూద్దాం. మనకు 67 what super VOOC charger ని ప్రొవైడ్ చేశారు. అంతేకాకుండా type A to type C cable ని కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మొబైల్ సీల్ తీసేద్దాం. మొబైల్ అయితే ఇలా ఉంది. ఇది మ్యాటి ఫినిష్ తో వస్తుంది. ఫింగర్ ప్రింట్స్ ని అయితే అట్రాక్ట్ చేయట్లేదు. కెమెరా దగ్గర ఏ పోర్ట్రేట్ క్యామ్ అని మెన్షన్ చేశారు. ఇంకా మొబైల్ ఫిజికల్ ఏరియా చూద్దాం. Front 6.7 inches full HD plus AMOLED curve డిస్ప్లేతో వస్తుంది. టాప్ లో చూసుకుంటే IR blaster, secondary noise cancellation mic, speaker grill provide చేశారు. లెఫ్ట్ సైడ్ చూస్తే volume up and down button, దాని కింద పవర్ ఆన్ ఆఫ్ బటన్ ఇచ్చారు. ఇంకా డౌన్కి వస్తే main speaker grill, type C USB port, main mic, SIM slot provide చేశారు. రైట్ సైడ్ లో ఏమీ లేవు. Back side 64 megapixel main camera f1.7 aperture తో వస్తుంది. Next 32 megapixel portrait camera, 8 megapixel ultra wide కెమెరాని ప్రొవైడ్ చేశారు. డ్యూయల్ LED flash ని కూడా ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ స్క్రీన్ కి స్క్రీన్ గార్డ్ ప్రీ అప్లైడ్ ఇచ్చారు. ఇంకా మొబైల్ కి కేస్ వేసి ఎలా ఉందో చూద్దాం. బాగుంది, డిజైన్ ఏమీ చెడిపోలేదు. మంచి క్లియర్ కేస్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మొబైల్ ఆన్ చేసి చూద్దాం. ఈ సెట్టింగ్స్ ని అన్ని మొబైల్లో స్టార్టింగ్ చేసుకోవాల్సిందే. ఈ రెనో మొబైల్స్ ని మెయిన్ కెమెరా మీద ఫోకస్ చేసి తెస్తుంటారు కాబట్టి కెమెరా సెట్టింగ్స్ ఒకసారి చూసేద్దాం. దీని back camera 4K 30 FPS, full HD 60 FPS వరకు మాత్రమే సపోర్ట్ చేస్తుంది. కనీసం 4K 60 FPS ఇస్తే బాగుండేది. ఫ్రంట్ అయితే మరీ దారుణం. 32 మెగాపిక్సెల్ కెమెరా ఉండి కూడా ఫుల్ HD 30 FPS వరకు మాత్రమే సపోర్ట్ చేస్తుంది. కనీసం ఫుల్ HD 60 FPS కూడా లేదు. ఫొటోస్ అయితే బాగానే వస్తున్నాయి. వీడియోలో స్టెబిలైజేషన్ అయితే సరిగ్గా లేదు. పోర్ట్రేట్ కెమెరా అయితే చాలా బాగా ఫొటోస్ వస్తున్నాయి. ఇక మనం రెనో 10కి 11కి ఏం డిఫరెన్స్ ఉన్నాయో చూద్దాం. నాకైతే ఒక 2-3 చేంజెస్ తప్పించి మిగతా అన్ని సేమ్ టు సేమ్ దించేశారు. ఏం చేంజెస్ అయితే లేవు. అవేందో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి మెయిన్ కెమెరా. ఇది 10లో 64 మెగాపిక్సెల్ కెమెరా ప్రొవైడ్ చేశారు. 11లో 50 మెగాపిక్సెల్ కెమెరా ప్రొవైడ్ చేశారు. 10లో వచ్చేసరికి ఫుల్ HD 30 FPS వరకు మాత్రమే సపోర్ట్ చేస్తుంది. 11లో 4K 30 FPS వరకు మాత్రమే సపోర్ట్ చేస్తుంది. అంటే కనీసం 4K 60 FPS ఇవ్వలేదు. దీంట్లో ఫుల్ HD 60 FPS ఇవ్వలేదు.
నెక్స్ట్ దీనికి 11కి ఒక బ్యాక్ సైడ్ డిజైన్ అయితే చేంజ్ చేశారు. ఇంకోటి దీనికంటే అది ఇంకా 1000 రూపీస్ తక్కువకే అవైలబిలిటీ తెచ్చారు. తర్వాత ఫ్రంట్ కెమెరా, దీంట్లోనూ 32 మెగాపిక్సెల్ ప్రొవైడ్ చేశారు, దాంట్లోనూ 32 మెగాపిక్సెల్ ప్రొవైడ్ చేశారు. కానీ ఇది ఫుల్ HD 30 FPS వరకు మాత్రం సపోర్ట్ చేస్తుంది. 11 వచ్చేసరికి 4K 30 FPS వరకు మాత్రం సపోర్ట్ చేస్తుంది. రెండిట్లోనూ 60 FPS ఇవ్వలేదు. ఈ మూడు చేంజెస్ తప్పించి నేనైతే ఏం నోటీస్ చేయలేదు. ఈ 10కి 11కి ఏమేమి డిఫరెన్స్ ఉన్నాయో ఒకసారి స్పెక్స్ మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. oppo వాళ్ళు ఈ రెనో సిరీస్ని మెయిన్ కెమెరాని బేస్ చేసుకొని తీసుకొస్తుంటారు. కానీ కనీసం వీళ్ళు 60 FPS videos తీసుకోవడానికి మాత్రం ఏమీ అవైలబుల్ లేకుండా చేశారు. 30 FPS ఉంటే నార్మల్గా స్టేబుల్గా ఉంచుకొని వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. కానీ 60 FPS ఉంటే మాత్రం స్టెబిలైజేషన్ అంతా చాలా బాగుంటుంది. బ్యాక్ వచ్చేసరికి కొంచెం కలర్ చేంజింగ్ డిజైన్ ఇచ్చినా కూడా మనకి ఈజీగా పోస్ట్ చేసుకుంటే స్క్రాచెస్ అయితే పడతాయి. అందుకని నేను ఒక స్టిక్కర్ అయితే వేసాను, ఎందుకంటే లేదంటే మనకి 1 మంత్ 2 మంత్స్కి కల్లా మనకి గీతలు అయితే పడతాయి. కాబట్టి మీరు కూడా ఏదైనా వేసుకుంటే బెటర్, లేదు ఇట్లా యూజ్ చేసుకుంటారంటే మీ ఇష్టం అది. ఈ రెనో 10కి 11కి ఏం చేంజెస్ అయితే లేవు. మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, కానీ నేను చెప్పేదాని ప్రకారం అయితే వీడియోస్కి అయితే మీకు ఇవి అంతగా బాగుండవు. ఒకటి, మీరు ఎక్కడైనా లో లైటింగ్లో అయితే మరీ దారుణంగా వస్తున్నాయి. అసలు 5000 10,000 రూపీస్కి వచ్చే మొబైల్స్లో ఎలా వస్తుందో అలా వస్తుంది లో లైట్లో అయితే. మీకు ఫుల్గా లైటింగ్ ఉంది అంటే మాత్రం చాలా బాగా వస్తున్నాయి. పోర్ట్రేట్ కెమెరా అయితే అద్భుతంగా వస్తుంది. ఇది మెయిన్ కెమెరాని బేస్ చేసుకొని తీసుకొచ్చారు కాబట్టి ఫొటోస్ వరకు అయితే సూపర్. కానీ వీడియోస్ తీసుకునేటప్పుడు మాత్రం మీకు కనీసం 60 FPS 4K అవైలబిలిటీగా ఉండుంటే మాత్రం మీకు ఈ కెమెరా బెస్ట్. ఇంకోటి నెక్స్ట్ MediaTek 7050 ప్రాసెసర్తో వస్తుంది. ఇది స్టార్టింగ్ బాగుంది, కానీ ఇప్పుడు మరీ చాలా అంటే చాలా ల్యాక్స్ నేను నోటీస్ చేశాను. మెయిన్ ఏంటంటే మనం కెమెరా ఓపెన్ చేసినప్పుడు ఒక 2 సెకండ్స్ వరకు కెమెరా ఓపెన్ కావట్లేదు. ఫింగర్ ప్రింట్ మిగతా అన్ని బాగానే వర్క్ అవుతుంది, కానీ ఈ ప్రాసెసర్ అంత పవర్ఫుల్ ప్రాసెసర్ కాదు. కాబట్టి మీరు కెమెరాని ఫస్ట్ ప్రియారిటీ అనుకుంటే మాత్రం ఈ రెనో 10 కానీ 11 కానీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ వాడే కొద్ది మాత్రం మీకు ఖచ్చితంగా ఇది ల్యాగ్ అయితే మీరు నోటీస్ చేస్తారు. ఈ ప్రాసెసర్ మీకు 5Gకి సపోర్ట్ చేస్తుంది, కానీ హెవీ గేమింగ్ కానీ మల్టీ టాస్కింగ్ కానీ సపోర్ట్ చేయదు. సపోర్ట్ చేసినా మీకు చాలా ల్యాగ్స్ నోటీస్ చేస్తారు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటివి మీకు ఎప్పటికప్పుడు అన్బాక్సింగ్ అండ్ ఫుల్ రివ్యూస్ని మీకు అవైలబుల్ తీసుకొస్తాను. Thanks for watching. Bye bye.